అనంతరం ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతున్నామని, నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో సన్నబియ్యం పంపిణీకి నిర్ణయం తీసుకున్నారని, అది ఉగాది పండుగ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో సన్నబియ్యం పథకం ప్రారంభించారని అన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు సన్నబియ్యం పంపిణీ ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా ఇవ్వడం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. జిల్లాలో ఎక్కడ కూడా రేషన్ షాపుల్లో సన్నబియ్యం కొరత రాకుండా కలెక్టర్ కుమార్ దీపక్ మానిటరింగ్ చేస్తున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దొడ్డు బియ్యం దందా చేసిందని, సర్కారు రేషన్ బియ్యం అక్రమంగా మహారాష్ట్రకు తరలిపోయాయని అన్నారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీలను సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో అమలు చేస్తున్నామని, ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటు ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కమ్మా నువ్వు, దాన్ని ఎక్కు, పైకి ఎక్కు. కొంచెం దూరం జరుపు, కొంచెం దూరం జరుపు. మళ్ళా ఇంటికి వెనక జరపాలను.
ఫస్ట్ పిలిచిండంటే నాకు
ఏమొస్తుంది? నువ్వు ఇది ఎక్కమ్మా, నువ్వు అది ఎక్కు, మొత్తం ఎక్కు. అది జరుగు, అటు అది జరుపు.
అసలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, వారు మనం రేషన్ డీలర్ ద్వారా సన్న బియ్యం ఇద్దాము అని చెప్పి మనకు జనవరిలో చెప్పడం జరిగింది. అదే మాట ఏదైతే ఇచ్చినారో రాష్ట్ర ప్రభుత్వం, ఓమా జర్రా వినండి, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారంగానే ఈ రోజు సన్న బియ్యం అందరికీ కూడా మనిషి మనిషికి 6 కిలోల సన్న బియ్యం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అన్ని రేషన్ కార్డ్ షాపులలో ఈ సన్న బియ్యం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కలెక్టర్ గారు స్ట్రిక్ట్ గా మానిటర్ చేస్తున్నారు. ఎక్కడైతే సన్న బియ్యం లేదో అక్కడ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ ఫైన్ రైస్, సన్న బియ్యము అందరికీ కూడా లభిస్తుంది. అందరూ కొంచెం ఓపికతో ఉండాలి. లైన్లో నిలబడి అందరు కూడా ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల సుమారు ఒక్కొక్క వ్యక్తికి దాంతో క్యాల్కులేట్ చేసుకొని ఈ సన్న బియ్యం తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే ఈ మొన్న పంట వచ్చిన పంటలో ఈ సన్న బియ్యం మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంటే నార్మల్లీ ఒక 4-5 నెలలు ఉంటే ఇంకా బాగుంటది. ఈ సన్న బియ్యం మంచిగా ఇంకా వండుకోనికి అవకాశం ఉంటది. ఇప్పుడు ఈ బియ్యం అందరు కూడా మనకు ఇంతకు ముందు మీకు అందరు తెలిసిన విషయమే, దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు ఇక్కడ అన్ని దందాలు నడిచేటి. దొడ్డు బియ్యంని ఎవ్వరు కూడా వాడేది కాదు, వారు అమ్ముకునేది. ఈ ఇక్కడి నుంచి కూడా మహారాష్ట్ర పోయి ఒక బియ్యం మాఫియా నడిచేది. కానీ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఇదే ఆలోచించారు, లేదు మనం ప్రజలకు ఏదైతే మనం 6 గ్యారంటీలలో ఇంతకు ముందు 200 యూనిట్లు ఫ్రీగా ప్రజలకు ఇస్తున్నామో, దాంతో పాటు మనకు మహిళలకు ఫ్రీ ట్రాన్స్పోర్టు, దాంతోపాటు గ్యాస్ కనెక్షన్ 500 రూపాయలులో గ్యాస్ కనెక్షన్, గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతుందో. మనకు ఇప్పుడు ఒక కొత్త కార్యక్రమం కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు ప్రారంభం చేసినారో అప్పుడు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు రావడం జరిగింది. మళ్ళొక్కసారి ఈ సంవత్సరము అందరూ ఏదైతే ఎదురు చూస్తున్నారో ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ పొక్కూరులో ఒక మోడల్ గ్రామంగా అక్కడ నేను మొన్న పోయి అక్కడ ముగ్గు కూడా వేయడం జరిగింది. ఈ రోజు బొప్పారంలో కూడా ఇదే కార్యక్రమం పెట్టుకున్నాం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన ఏదైతే చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించుకుందో దాని ద్వారానే మనకు అన్ని ఏదైతే హామీలు ఇచ్చినారో మొన్న ఎలక్షన్ లో ఆ హామీలు ఒక్కొక్కటి అన్ని కూడా పూర్తిగా జరుగుతుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంది కూడా వచ్చి సార్ మాకు ఎల్ఓసి కావాలి, మాకు ఆపరేషన్ చేసేది ఉంది, నిధులు కావాలి అంటే అందరికీ కూడా ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. 500 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా, అంటే ఎక్కడ బీద ప్రజలు వారు ఈ హాస్పిటల్ పోయినప్పుడు ఇబ్బంది పడొద్దని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనకు లభిస్తుంది. మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ లో కూడా 10 లక్షల రూపాయల వరకు మనకు ఫ్రీ ట్రీట్మెంట్ లభిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయించుకుందో మనకు విద్య ఇంకా వైద్యంలో బీద ప్రజలకు మనకు విద్య ఇంకా వైద్యంలో బీద ప్రజలకు నష్టపోకూడదని చెప్పి ఈ ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇదే చెప్తున్నారు, మీరు గ్రామాలలో వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళండి. మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ఈ కార్యక్రమం తీసుకున్నారో జై భీమ్ జై బాబు జై సంవిధాన్ అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి మన కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా వారికి చెప్తూ వారికి అవగాహన కల్పిస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మంచి పనులు చేస్తున్నాయో ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళాలని వారు కోరడం జరిగింది. ఇదే మన త్వరలోనే కాంగ్రెస్ పార్టీ కూడా రాజీవ్ యువ వికాస్ చాలా మంది ఫోన్ చేస్తున్నారు, సార్ మేము కూడా అప్లికేషన్ పెట్టుకున్నాము, మాకు కూడా కావాలని చెప్పి సరైన ఫార్మాట్ లో అందరు కూడా ఈ రాజీవ్ యువ వికాస్ లో మంచిగా.